నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు. Hi friends, welcome to the channel profit master dot in. నేను RP. సో ఈరోజు twenty fourth April two thousand twenty five F and O monthly expiry అయిపోయింది. So Nifty eighty two points మైనస్లో close అయింది. మనం సెక్టోరియల్గా చూస్తే మ్యాక్సిమం సెక్టార్స్ నెగిటివ్లోనే క్లోజ్ అయ్యాయి. ఒకటి మనం ఒక స్ట్రాంగ్ ర్యాలీ చూసాం అండ్ ఎక్స్పైరీ డే చూసాం. సో ఇది కొంత అడ్జస్ట్మెంట్ లాగా అనుకోవచ్చు. అండ్ ఆ ర్యాలీ కొంత రీట్రేస్మెంటు, ఆ ర్యాలీకి కొంత హాల్ట్, టెంపరీగా కొంత హాల్ట్ జరిగిందని అనుకోవచ్చు. ఇది మళ్ళీ డౌన్ ట్రెండ్ కిందకి ఇమీడియట్గా రాకపోవచ్చు. ఇక్కడ కొంత హాల్ట్ అయి కొంత కన్సాలిడేట్ అయిన తర్వాత మళ్ళీ మూమెంట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మనకి సెక్టోరియల్గా తగ్గిన సెక్టార్స్ చూద్దాం. రియాలిటీ బాగా తగ్గింది. తర్వాత ఎఫ్ఎంసీజీ, కన్జ్యూమ్ కన్జంప్షన్, ఎంఎన్సి, తర్వాత నిఫ్టీ ఫైనాన్షియల్ సర్వీసెస్, మిడ్ క్యాప్లో కూడా కొంత డౌన్ టిక్ చూసాం. పిఎస్యు బ్యాంక్స్లో కూడా కొంత డౌన్ టిక్ చూసాం. అయితే పాజిటివ్గా క్లోజ్ అయిన సెక్టార్స్లో చూస్తే ఫార్మా టాప్లో ఉంది, మోర్ దెన్ వన్ పర్సెంట్ పెరిగింది ఓవరాల్గా ఫార్మా సెక్టర్. తర్వాత నిఫ్టీ మీడియా, మెటల్ ఇవన్నీ కూడా పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. సో నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్ ఎలా ఉంది చూద్దాం ఒకసారి. సో నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో హిందుస్థాన్ యూనిలీవర్ బాగా తగ్గింది, ఫోర్ పర్సెంట్ మైనస్లో క్లోజ్ అయింది. తర్వాత Bharti Airtel, Eicher Motor, I C I C I Bank, Zomato, దాన్ని ఇప్పుడు జొమాటో సింబల్ మారింది ఎటర్నల్ కింద. తర్వాత O N G C, Shriram Finance, Bajaj Auto, M and M, H C L Tech, Adani Enterprise ఇవన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అయితే ఇండస్ ఇండ్ బ్యాంక్ పాజిటివ్గా క్లోజ్ అయింది. సో దాదాపుగా త్రీ పాయింట్ టూ పర్సెంట్ పెరిగింది ఇది. UltraTech Cement, Grasim, Tata Motors, Reddy Labs, Cipla ఇవి కొంచెం పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి నిఫ్టీలో. సో నిఫ్టీ టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఇది Nifty daily candle stick chart. So ఇక్కడ మనం నిన్న అనుకున్నాం, సో ఈ ఈ హైని క్రాస్ అయితేనే మనం హైయర్ లెవెల్కి అనుకున్నాం ట్వంటీ ఫోర్ ఫైవ్ హండ్రెడ్. కాకపోతే నిన్న కూడా మనం డిస్కస్ చేసాం, ఆప్షన్ డేటా ప్రకారం కొంత twenty three thousand sorry twenty four thousand three hundred, four hundred, five hundred ఆ మూడు స్ట్రైక్ ప్రైస్ల దగ్గర కొంత హెవీగానే కాల్స్ బిల్డ్ అయి ఉన్నాయి. సో ఆ ఎఫెక్ట్ మనకు కనిపించింది. ఈరోజు డే అంతా గమనించినా కానీ మనకి twenty four thousand three hundred దగ్గర కాల్స్ పెద్దగా అన్వైండ్ కాలేదు. అండ్ అట్లనే twenty four thousand two hundred దగ్గర పుట్స్ అన్వైండ్ కాలేదు. మనకి one o'clock or one thirty టైంలో మనం మార్కెట్ గమనించినా కానీ అదే లెవెల్స్ కనపడ్డాయి. అంటే ఓవరాల్గా ఒక క్లూ వచ్చేసింది మనకి ఆల్మోస్ట్ మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ వన్ లోపలే ఎక్స్పైరీ అనేది ఆ రెండు పాయింట్స్ మధ్యలో అవటానికి ఎక్కువ అవకాశం ఉంది. ఈవెన్ మ్యాక్స్ పైన్ డేటా చూసినా కానీ twenty four thousand two fifty or లెవెల్స్ దగ్గరే కనిపించింది. సో ఓవరాల్గా ఎక్స్పైరీ స్మూత్గా అయిపోయింది అనుకోవచ్చు, హెవీ వాలటైల్ లేకుండా జరిగింది F and O monthly expiry. ఇప్పుడు లెవెల్స్ చూద్దాం. సో నిన్నటి హై అనేది మనకి చాలా ఇంపార్టెంట్ లెవెల్ లాగా తీసుకోవచ్చు. నిన్నటి హై వచ్చి మనకి so twenty four thousand three fifty. So ఇది మనకి ఇమీడియట్ రెసిస్టెన్స్ లాగా ఉంటుంది. ఆల్మోస్ట్ ఈరోజు హై కూడా దానికి దగ్గరలోకి వెళ్ళింది. ఈరోజు హై చూస్తే twenty four three forty seven, so three fifty five three sixty levels మనకి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్. సో ఇక్కడ కొంత కన్సాలిడేట్ కావచ్చు market. Twenty four zero five zero ఇప్పుడు ఇమీడియట్ సపోర్ట్. ఈ మధ్యలో మనకి టెక్నికల్ సపోర్ట్ పెద్దగా ఉండకపోవచ్చు. ఏదైనా పుల్ బ్యాక్ ఇస్తే ఇక్కడ ఒక సపోర్ట్ తీసుకోవడానికి అవకాశం ఉంది twenty four zero five zero. And ఒకటి బ్రేక్అవుట్ లెవెల్ చూడాలి, twenty four three hundred and fifty or three sixty పైన ఒక వన్ అవర్ క్యాండిల్ బుల్లిష్గా ఉంటే మాత్రం నెక్స్ట్ ర్యాలీ కంటిన్యూ కావచ్చు towards twenty four seven hundred and twenty four eight hundred వరకు. అది వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, ఒక ఆపర్చునిటీ అది మనకి. In case twenty four zero five జీరోని break చేసి కిందకు వస్తే మాత్రం ట్వంటీ త్రీ ఎయిట్ ఫిఫ్టీ వరకు రావచ్చు. ఇది మనకి టెక్నికల్గా ఒక స్ట్రాంగ్ సపోర్ట్ పాయింట్. ఒక టూ రీజన్స్ ఉన్నాయి. మనం టీ లైన్ సపోర్ట్ అంటాం. టీ లైన్ సపోర్ట్ ఆల్మోస్ట్ అదే మనకి twenty three eight fifty and more over ఇక్కడ ఒక గ్యాప్ ఏరియా, ఆ గ్యాప్ ఏరియా ఫిల్ కావటం. సో ఈ పాయింట్స్ చూసుకుంటే మనకి ఇది ఒక ఆపర్చునిటీ కావచ్చు ఇన్ కేస్ నిఫ్టీ ఈ లెవెల్స్కి వస్తే ఒక లాంగ్ ఎంట్రీ తీసుకోవడానికి. ఇవి స్పాట్ లెవెల్స్, మనం ఫ్యూచర్స్లో ఆ లెవెల్స్ బట్టి తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఇన్ కేస్ ఇది కూడా ఫెయిల్ అయితే ట్వంటీ ఫోర్ సిక్స్ ఫార్టీ, ఇది వీక్లీ పివోట్. మోస్ట్లీ ఈ లెవెల్ దగ్గర సపోర్ట్ తీసుకునే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో లెవెల్స్ చూసుకొని మనం ఒక పొజిషనల్ ట్రేడ్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు నిఫ్టీలో. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. లెవెల్స్ అన్ని ఎలా వస్తాయి, కీ లెవెల్ ఏంటి, మూవింగ్ యావరేజెస్ ఎలా మనం ప్లాట్ చేసుకోవాలి, అండ్ ఫిబొనాచి రీట్రేస్మెంట్ లెవెల్స్ అంటాం. ఇప్పుడు మార్కెట్ ఈ ఈ ఇండెక్స్ చూస్తే ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఒక పుల్ బ్యాక్ ఇచ్చి ఇక్కడ నుంచి ఫర్దర్గా ఎక్స్టెండ్ అవుతుంది. ఈ ఎక్స్టెన్షన్ లెవెల్ హైయర్ లెవెల్లో ఎక్కడా రెసిస్టెన్స్ లేనప్పుడు ఏ ఫిబొనాచి లెవెల్ దగ్గర ఆగుతుంది, ఇట్లాంటివన్నీ కూడా మీరు నేర్చుకోవచ్చు. ప్రాపర్గా టెక్నికల్స్ నేర్చుకొని దాంతోపాటు ఫండమెంటల్స్ని కూడా యాడ్ చేసి స్ట్రిక్ట్గా స్టాప్ లాస్ పెట్టి అండ్ రిస్క్ మేనేజ్మెంట్ని ప్రకారం మనం trading చేసుకుంటే స్టాక్ మార్కెట్లో లాభాలు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి, నష్టాలు వచ్చే అవకాశాలు చాలా వరకు తగ్గిపోతాయి. సో దాంతోపాటుగా ఫ్యూచర్స్ ఆప్షన్స్లో ఎలా ట్రేడ్ చేయొచ్చు, ఫ్యూచర్స్లో ఎలా ట్రేడ్ చేయొచ్చు, అసలు ఆప్షన్స్ ఎందుకు వాడాలి, ఆప్షన్స్తోని హెడ్జింగ్ ఎట్లా చేసుకోవచ్చు, ఇవన్నీ నేర్చుకోవటానికి హండ్రెడ్ డేస్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ బ్యాచ్ థర్టీయత్ ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా జాయిన్ కండి. వివరాల కోసం ఇక్కడ ఉన్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇది bank Nifty daily candle stick chart. ఇక్కడ చూస్తే మనకి same fifty five thousand five hundred and fifty five sixty levels resistance point. ఈరోజు అక్కడే కొంత సెల్లింగ్ ప్రెషర్ చూసాం మనం. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడున్న క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిలే ఫామ్ అయింది. Fifty five two zero one దగ్గర క్లోజ్ అయింది. ఇది కొంచెం డౌన్ సైడ్కి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి until unless it closes above fifty six thousand. Fifty six thousand కన్నా పైన డే క్లోజ్ అయితేనే మనం ర్యాలీ కంటిన్యూ అవుతుండొచ్చు, లేదా కొంత రీట్రేస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మనకు ఒక ఆపర్చునిటీ రావచ్చు. ఇక్కడ ఒక గ్యాప్ ఏరియా ఫిల్ చేస్తే మాత్రం ఒక ఆపర్చునిటీ, అది మనకి లోయర్ లెవెల్లో fifty four thousand one eighty or one ninety levels or fifty four thousand two hundred ఆ లెవెల్స్ దగ్గర మనకి ఒక ఆపర్చునిటీ. అంటే ఇక్కడ నుంచి దాదాపుగా ఒక థౌజండ్ పాయింట్స్ డౌన్ సైడ్ ఉంది స్ట్రాంగ్ సపోర్ట్ పాయింట్. సో మన key level fifty two thousand eight eight zero. ఈ లెవెల్ కన్నా పైనే ఉన్నాం కాబట్టి ఏదన్నా పుల్ బ్యాక్ ఇస్తే అది బయింగ్ ఆపర్చునిటీ లాగా మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ Sensex లెవెల్స్ చూద్దాం. ఇది Sensex daily candle stick chart. ఇక్కడ ఎయిటీ థౌసండ్ మనం గతంలో అనుకున్నాం రెసిస్టెన్స్ పాయింట్ అని. ఆల్మోస్ట్ ఆ లెవెల్ని టెస్ట్ చేసి అక్కడ బేరిష్ క్యాండిల్స్ ఫామ్ అవుతున్నాయి. అదొకటి మనం జాగ్రత్తగా గమనించాలి. సో ఇక్కడ ఈ రోజు బేరిష్ క్యాండిల్ ఫామ్ అయింది exactly eighty thousand seventy two or eighty thousand seventy five levels దగ్గర. సో ఇది కొంచెం పుల్ బ్యాక్ రావచ్చు లోయర్ లెవెల్కి. ఇక్కడ మనకి ఒక strong support point seventy eight thousand seven hundred. ఇది మనకి టెక్నికల్గా మంచి support point seventy eight thousand seven hundred and seventy eight thousand two hundred. ఈ జోన్ మనకి టెక్నికల్గా సపోర్ట్ పాయింట్ లాగా ఉంటుంది. ఇన్ కేస్ ఈ లెవెల్స్ దగ్గరికి వస్తే మనం ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు. స్ట్రిక్ట్గా సెవెంటీ సెవెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ని మనం స్టాప్ లాస్ లాగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది weekly pivot level. In case ఆ లెవెల్ బ్రేక్ అయితే సెవెంటీ సిక్స్ సెవెన్ హండ్రెడ్ వరకు కూడా డౌన్ సైడ్కి రావడానికి అవకాశాలు ఉంటాయి. సో ఇట్లా కొన్ని లెవెల్స్ పెట్టుకొని ఆ లెవెల్స్ ప్రకారం మనం ప్రాపర్ ట్రేడ్ చేసుకోవచ్చు. Sensex మనం జనరల్గా Sensex ట్రేడ్ చేసే వాళ్ళందరూ కూడా ఆప్షన్స్లోనే ట్రేడ్ చేస్తారు. సో ఆప్షన్స్ ట్రేడ్ చేసే వాళ్ళకి మళ్ళొకసారి చెప్తున్నాను, ఆప్షన్స్ ట్రేడ్ చేయటం అనేది రిస్క్తో కూడిన వ్యవహారం. సో మీకు ప్రాపర్గా ఆప్షన్ క్యాలిక్యులేషన్ లేకుండా చేస్తే నష్టాలు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మీకు తెలవాల్సింది ఏంటి అంటే ఎయిటీ థౌజండ్ దగ్గర ఉన్నప్పుడు మీరు ఏదైతే ఒక ఆప్షన్ తీసుకోవాలనుకుంటున్నారో దాని ప్రీమియం ఎంత ఉంటుంది, ఇన్ కేస్ డౌన్ అయితే మీ ప్రీమియం ఎంత తగ్గుతుంది, పెరిగితే ఎంత పెరుగుతుంది, ఈ ప్రాపర్ క్యాలిక్యులేషన్ ఉంటుంది. ఆ క్యాలిక్యులేషన్ తెలిస్తేనే మీరు ఆప్షన్స్లో ట్రేడ్ చేయండి, లేకపోతే ఆప్షన్స్ని వదిలేసేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొంత అనాలిసిస్ చేసుకుందాం. Thank you so much for watching this video.
నేను కోవిడ్ టైంలో స్టార్ట్ చేశాను, ట్వంటీ ట్వంటీ జూన్లో. అది ఎంటర్ అవడం ఎంటర్ అవడమే ఫ్యూచర్స్లో ఎంటర్ అయ్యాను. ఫస్ట్ బాగా ప్రాఫిట్స్ వచ్చినాయి. ఆ ఫ్యూచర్స్లో అంటే మనకు ఒక్క పాయింట్ పెరిగినా లాట్ సైజ్ ప్రకారం పెరిగిపోతాయి కదా. ఆ ప్రాఫిట్ చూసి అబ్బో పర్లేదు, మనం జాబ్ అంటే నేను వర్క్ చేసేదాన్ని, వర్కింగ్తో పాటు ఇది కూడా చేసుకో, అంత శాలరీ ఇంత శాలరీ సంపాదించేయచ్చు అన్న థాట్లో ఉండేది. ఒక ఒక వన్ టూ మంత్స్కి చాలు, ఉన్నది కూడా పోగొట్టేశాను అనమాట. వచ్చింది పాటు ఉన్నది కూడా పోగొట్టేశాను సార్ గురించి. సో అప్పుడు నేను సార్కి తన దగ్గర కాంటాక్ట్ తీసుకొని సార్కి పర్సనల్గా కాల్ చేసి, నాకు చిన్న చిన్న పిల్లలు, సో అప్పుడు నా సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేసి సార్ దగ్గర రికార్డింగ్ క్లాసెస్ తీసుకున్నాను. అది ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా స్టాక్ పెరుగుతుంది అనుకోండి, ఓకే ఒక ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక పెరుగుతుంది ఇంకా పెట్టేసి ఇంకా పెరిగిపోతుంది అట్లా చేసేదాన్ని అనమాట. బట్ సార్ దగ్గర క్లాసెస్ తీసుకున్నాను, రికార్డింగ్స్ నేను చాలాసార్లు విన్నాను. ట్వంటీ ట్వంటీ త్రీ మే ఆ ప్రాంతంలో సార్ గారికి కాల్ చేశాను, రికార్డింగ్స్ విన్నాను. నేను మా హస్బెండ్ ఇద్దరం వింటుండే. డిమాండ్ అండ్ సప్లై జోన్ అని చెప్తారు సార్ బాగా. అసలు దాన్ని బాగా అర్థం చేసుకొని మనము ఇంకోటి సార్ దగ్గర ఏం నేర్చుకున్నానంటే ప్రాపర్గా ఒక ట్రేడ్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకోవచ్చు. ఆ ఎంట్రీ దగ్గర కూడా మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ పెరుగుతుంది అంటే డైరెక్ట్గా కాల్ బై చేయకుండా నేనేం చేస్తానంటే ఆ హెడ్జింగ్తో చేసుకొని profit max profit max loss చూసుకొని ప్రాపర్గా అలా ప్లాన్ చేసుకుంటాను. ఇప్పుడు నేను టెన్షన్ పడను అసలు. ఫస్ట్ ఏంటంటే ఆ లాస్కి ప్రిపేర్ అయిపోతాను, ఒకవేళ లాస్ అయినా లాస్, ప్రాఫిట్ అయినా. అండ్ ఇది కాకుండా నేను యాక్చువల్గా వీక్లీ స్ట్రాటజీ చేశాను. Twenty twenty three to twenty twenty four financial year వరకు నాకు మంచి ప్రాఫిట్స్ వచ్చాయి. అంటే నేను చేసిన లాసెస్ అన్నీ రికవర్ చేసుకున్నాను ఫస్ట్ థింగ్. కాకపోతే ఈ ఇయర్ ప్రజెంట్ కొంచెం మార్కెట్ కరెక్షన్ వల్ల నేను ఒక ఫోర్ మంత్స్ నుంచి ఆపేసాను, అసలు ఏం చేయట్లేదు ఫోర్ మంత్స్ నుంచి. బట్ అబ్జర్వ్ అయితే చేస్తున్నాను రోజు. అంటే.
Please like, subscribe and share our videos.